వినోద్ మాటలకి బాగి ఇంట్లో నుండి బయటకు వచ్చి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇకప్పుడు అమర్ బాగి దగ్గరికి వచ్చి తనని ఓదారుస్తూ ఉంటాడు. బాధపడకు బాగి అని చెప్పి అమర్ అంటూ ఉంటే, ఏమండి నేను నిజంగా బిజినెస్ గురించే మాట్లాడానండి అని చెప్పి బాగి అంటూ ఉంటే, నాకు తెలీదా బాగి, నీ ప్రతి ఆలోచన నలుగురి మంచి గురించే కానీ చెడు గురించి ఉండదని అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో బాగి అమర్ని గట్టిగా హక్ చేసుకుని బాధపడుతూ ఉంటుంది. తర్వాత అమర్ బాగితో, వినోద్ ఎప్పుడు ఇలా లేడు, ఎందుకు నీతో ఇలా ప్రవర్తిస్తున్నాడో తెలియడం లేదు. ఆరు మీదున్న ప్రేమ వల్ల నీతో అలా మాట్లాడుతున్నాడేమో, కొద్ది రోజులు పోతే వినోద్ని మంచితనం తెలుసుకుంటాడు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. నేను బాధపడుతుంది వినోద్ మాటలకు కాదండి, చిత్రతో వినోద్ పెళ్లి జరగడం గురించి. ఎందుకో చిత్ర మాట ప్రవర్తన అంతా కూడా విచిత్రంగా అనిపిస్తుంది. వినోద్కి చిత్ర కరెక్ట్ కాదేమోనని నా అనుమానం అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఒకవేళ వినోద్ చెప్పినట్టుగా నిజంగా చిత్ర మంచి అమ్మాయి అయితే వినోద్ పెళ్ళి తనతో జరుగుతున్నందుకు నాకంటే సంతోషించే వాళ్ళు ఎవరు ఉండరు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. దాంతో అమర్, చిత్ర ఎలాంటిదో నేను కనుక్కుంటాను బాగి, నువ్వేం కంగారు పడకు. ఒకవేళ నిజంగా చిత్ర క్యారెక్టర్ మంచిది కాకపోతే నేను ఈ పెళ్ళిని ఆపేస్తాను అని చెప్పి అమర్ లోపలికి వెళ్దాం రా అని పిలుస్తూ ఉంటే, వద్దండి నేను ఒక 5 నిమిషాల తర్వాత వస్తాను ప్లీజ్ అని చెప్పి అమర్ని బతిమలాడి అక్కడే ఉండిపోతుంది. అలా లాన్లో కూర్చొని ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వినోద్ కూడా నిర్మలమ్మ సదాశివం గారు ఎందుకు నువ్వు వచ్చిన దగ్గర నుండి బాగిని అలా అంటున్నావని తిట్టడంతో మధ్యలోనే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత నిర్మలమ్మ సదాశివం గారు ఇద్దరూ కూడా బాధపడుతూ, అనవసరంగా ఈ పెళ్ళికి ఒప్పుకున్నామేమో, పెళ్ళనుకున్న దగ్గర నుంచి గొడవలే, అసలు ఆ అమ్మాయి టాపిక్ వస్తే చాలు ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి, భగవంతుడా మా కుటుంబాన్ని నువ్వే కాపాడాలని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. బాగి ఒంటరిగా లాన్లో కూర్చొని ఉండగా అప్పుడే అక్కడికి మనోహరి వస్తుంది. మనోహరి రావడం గమనించిన బాగి, ఇంకా భూమి మీద ఉన్నావా, ఈ పాటికి ఆకాశంలో ఎగురుతూ ఉంటావేమో అనుకున్నాను అని చెప్పి అంటూ ఉంటే మనోహరి బాగీకి ఎదురుగా వచ్చి కూర్చొని, నీ మొహం చూసిపోదామని వచ్చాను, నువ్వు పాతాళంలోకి వెళ్ళిపోయావు కదా, ఇక మీదట ఇలాగే మెయింటైన్ చేయి, ఇలాగే మొహం మార్చుకొని ఉండడం అలవాటు చేసుకో. అప్పుడేదో డైలాగ్ అన్నావు కదా, నా మరిది ప్రస్తుతం నన్ను అపార్థం చేసుకున్న ఏదో ఒకరోజు నన్ను అర్థం చేసుకుంటాడని, కానీ అర్థం చేసుకునేలాగా అస్సలు అనిపించడం లేదు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. చిత్రతో వినోద్ పెళ్లి చేసి ఏదో ప్లాన్ చేస్తున్నావని నాకు అర్థం అవుతుంది, నువ్వు అనుకున్నది మాత్రం నేను జరగనివ్వను అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. నువ్వు అలాగే అనుకుంటూ ఉండు, నువ్వేమో అతనికి మంచి జరగాలని చెప్పి ఆలోచించి చెప్తున్నావు, కానీ ఆ విషయం ఆ మట్టి బుర్రకు అర్థం కావడం లేదు. నువ్వు ఇలాగే ఆలోచిస్తూ ఉండు, నేను వాళ్ళిద్దరి పెళ్లి జరిపించేస్తానని చెప్పి మనోహరి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇకప్పుడు బాగి చిటికలు వేస్తూ మనోహరిని పిలుస్తూ, చూడు మనోహరి, నీ గేమ్ అయిపోయింది, ఆ విషయం నీకు అర్థం కావడం లేదు.
నువ్వే చూస్తూ ఉండు, ఈ పెళ్లిని ఎట్టి పరిస్థితుల్లోనూ నేను జరగనివ్వను. నువ్వు ఎగ్జిట్ అవ్వడం, ఈ పెళ్ళి ఆగిపోవడం రెండు కూడా ఒకేసారి జరుగుతాయని చెప్పి బాగి మనోహరికి వార్నింగ్ ఇస్తుంది. తర్వాత రోజు ఉదయాన్నే సదాశివం గారు, నిర్మలమ్మ వీళ్ళిద్దరూ కూడా పూలమాల కడుతూ హడావిడి చేస్తూ ఉంటారు. ఎంతసేపు అండి, త్వరగా కానివ్వండి అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. మీరు ఉదయం నేను చెప్పినప్పుడు మార్కెట్కి వెళ్ళుంటే ఇలా లేట్ అయ్యేది కాదు కదా అని నిర్మలమ్మ మండిపడుతూ ఉంటే అప్పుడు సదాశివం గారు, నువ్వు చెప్పిన టైం కంటే 5 నిమిషాలు లేటుగా వెళ్ళినందుకు ఎంతలా సాధిస్తున్నావే అని చెప్పి పూలమాల సిద్ధం చేస్తూ ఉంటాడు. ఇక ఇంతలో ఆరు ఏంటి హడావిడి అని చెప్పి కిందికి వస్తుంది. హాయ్ అంకుల్, గుడ్ మార్నింగ్ అని చెప్పి అంటూ ఉంటే గుడ్ మార్నింగ్ అమ్మ అని చెప్పి సదాశివం గారు ఆయన పని చేసుకుంటూ ఉంటారు. అమ్మ బాగి ప్రసాదాలు రెడీ అని చెప్పి నిర్మలమ్మ కిచెన్లో ఉన్న బాగిని అడుగుతూ ఉంటుంది. ఆరు బాగి దగ్గరికి వస్తుంది. ఏంటి బాగి ప్రసాదాలు అంటున్నారు, ఏంటి హడావిడి అని చెప్పి అంటూ ఉంటే ఈరోజు ఇంట్లో పూజ ఉందక్క అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. పూజ రోజు చేస్తారు కదా, ఈరోజు స్పెషల్ ఏంటని చెప్పి ఆరు అంటుంది. ఈరోజు పౌర్ణమక్క అని చెప్పి బాగి అనగానే ఆరు ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి బాగి నువ్వు అనేది, ఈరోజు పౌర్ణమి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే పౌర్ణమి వచ్చేసిందా అని బాగీతో ఆరు అంటూ ఉంటే అదేంటక్క పౌర్ణమి ఏదో మీకు చెప్పకుండా వచ్చేసినట్టు అలా అంటున్నారు, అమావాస్య అయినా 15 రోజులకు పౌర్ణమి వస్తుంది కదా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో గుప్తా మాటలు గుర్తు చేసుకుని ఆరు ఆలోచిస్తూ ఉంటుంది. ఏమైందక్క ఎందుకు అలా అయిపోయారని చెప్పి బాగి అంటూ ఉంటే ఏం లేదు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇప్పుడంటే పౌర్ణమి గురించి అంతలా ఆలోచించడం లేదు, కానీ ఒకప్పుడు పౌర్ణమి వస్తే ఈ ఇంట్లో జరిగే సంఘటనలన్నీ భలే విచిత్రంగా ఉండేవి. ఆ పౌర్ణమి రోజే నాకు ఆయనకి పెళ్లి జరిగింది. అలాగే ప్రతి పౌర్ణమికి ఏదో ఒకటి జరగడం, ఆ జరిగిందేంటో తర్వాత రోజు గుర్తు లేకపోవడం భలే విచిత్రంగా అనిపించేది. ఒక్కోసారి ఆరు అక్క ఆత్మే నాలోకి ప్రవేశించి పెళ్లి పీటల మీద కూర్చోబెట్టి మా ఇద్దరికి పెళ్లి జరిపించిందేమోనని నాకు అనుమానంగా ఉండేది అని చెప్పి బాగి అంటూ ఉంటే మరి అలా అనిపించినప్పుడు నీకు భయంగా అనిపించలేదా అని ఆరు అంటూ ఉంటుంది. లేదక్క, నిజానికి నాకు ఎంతో గర్వంగా అనిపించింది. ఆరు అక్క తన స్నేహితురాలైన మనోహరిని కూడా కాదనుకొని నాలోకి ప్రవేశించి ఆయనతో పెళ్లి జరిపించిందంటే, తన కుటుంబం బాధ్యతని నా చేతిలో పెట్టిందంటే నిజంగా నాకు ఎంతో గర్వంగా అనిపించింది. ఆరు అక్క వల్లే కదా నాకు ఇంత మంచి కుటుంబం లభించింది. ఆరు అక్కకు నేను జీవితాంతం రుణపడి ఉంటాను అని చెప్పి బాగి అంటూ ఉంటే ఆరు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. తర్వాత ఆరు, బాగి ప్రసాదాల గురించి ఆంటీ నిన్ను పిలుస్తున్నారు అని చెప్పి బాగీని అక్కడి నుండి పంపించేసి వెంటనే గుప్తా గారితో మాట్లాడాలని చెప్పి బయటికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అలా టెన్షన్లో అనుకోకుండా కింద పడబోతూ ఉంటే అమర్ ఆరుని పట్టుకుంటాడు. ఏంటనమిక ఏదో టెన్షన్లో ఉన్నావని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో అదేం లేదండి అని చెప్పి అనామిక అంటుంది. చూడు, నీకు ఎటువంటి టెన్షన్ ఉన్నా ఇది కూడా నీ కుటుంబం లాంటిదే, మాతో షేర్ చేసుకోవచ్చు అని చెప్పి అమర్ అంటాడు. ఆరు ఎమోషనల్గా చూస్తూ ఉంటుంది. తర్వాత ఆరు గుప్తా దగ్గరికి వస్తుంది. మరోపక్క మనోహరికి స్వామీజీ ఫోన్ చేస్తారు. ఏంటి మనోహరి, అనుకున్నవన్నీ జరుగుతున్నాయని సంతోషంగా ఉన్నావా? నీకు శుభగడియలు మొదలయ్యాయని చెప్పి అంటూ ఉంటే, అంటే ఏంటి స్వామీజీ మీరు అనేది, నా పెళ్లి జరగబోతుందా? కానీ ఇప్పుడు చిత్ర పెళ్లి కదా జరగబోయేది, చిత్ర పెళ్లి జరుగుతుంటే నాకెందుకు శుభగడియలు వస్తాయని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఎందుకంటే అరుంధతి ఈరోజు ఈ లోకం విడిచి వెళ్ళిపోతుంది అని చెప్పి స్వామీజీ అంటారు. అరుంధతి వెళ్ళిపోతే నువ్వు అనుకున్నది సాధిస్తావు కదా అని చెప్పి స్వామీజీ అంటారు. ఏంటి స్వామీజీ మీరు అనేది, నిజంగా అరుంధతి లోకం విడిచి వెళ్ళిపోతుందా అని మనోహరి అడుగుతుంది. అవును వెళ్ళిపోతుంది, ఆ పరమాత్మలో లీనమైపోతుందని చెప్పి స్వామీజీ చెప్పడంతో మనోహరి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆ అరుంధతి వెళ్ళిపోతే బాగిని నేను చిత్ర ఇద్దరం కలిసి ఆడుకొని ఇంటి నుండి పంపించేయచ్చు, అలా అమర్ని పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి మనోహరి అనుకుంటుంది. వెంటనే చిత్రకు ఫోన్ చేసి, ఏంటి చిత్ర ఇంకా రాలేదు, ఈరోజు పెళ్లి ముహూర్తాలు పెట్టుకుంటున్నారని చెప్పి అంటూ ఉంటే, నువ్వెందుకు అంత హ్యాపీగా ఉన్నావని చిత్ర అడుగుతుంది. ఎందుకంటే నాకు స్వతంత్రం వస్తుంది, అరుంధతి లోకం నుండి ఈరోజే కొద్ది గంటల్లో వెళ్ళిపోతుంది అని చెప్పి మనోహరి చెప్పడంతో, సరే నేను కూడా వస్తున్నానని చెప్పి చిత్ర అమర్ ఇంటికి వస్తూ ఉంటుంది. ఆరు గుప్తా దగ్గరికి వచ్చి, గుప్తా గారు ఈరోజు పౌర్ణమి కదా, ఏం జరుగుతుందో తెలుసా అని చెప్పి అంటూ ఉంటే, బాలిక నువ్వు ఈ శరీరంలో నుండి బయటకు రాకపోతే ఆ బాలిక ప్రాణం పోతుందని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. దయచేసి అలా అనకండి గుప్తా గారు, నాకు 2 రోజులు గడువు ఇవ్వండి అని చెప్పి దండం పెడుతూ ఉంటే, కుదరదు బాలిక అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. దాంతో ఆరు షాక్లో ఉండిపోతుంది. మరి ఆరు అనామిక దేహం వదిలేసి వెళ్ళిపోతుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.